శరత్చంద్ర కోమాలో నుంచి బయటపడ్డాడని తెలిసి శరత్చంద్ర వెల్ విషర్స్, ఫ్రెండ్స్ అందరూ శరత్చంద్రని పలకరిస్తూ ఉంటారనమాట. చాలా హ్యాపీగా ఉంది శరత్చంద్ర, మీరైతే కోమాలో నుంచి బయటపడ్డందుకు. అలాగే భూమి కూడా మీ కన్న కూతురు అని తెలిసి చాలా సంతోషంగా ఉంది. భూమిలో అచ్చం వాళ్ళమ్మ శోభాచంద్రే కనిపిస్తుంది అనేసి అందరు భూమిని పొగుడుతూ ఉంటారనమాట. ఇంకా వెనక నుంచి నక్షత్ర అయితే, ఏంటి మమ్మీ అసలు అందరు దాన్ని పొగుడుతున్నారు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, ఇప్పుడు నేను నెంబర్ టూ అయిపోయాను మమ్మీ, ఏంటి ఇది అనేసి నక్షత్ర బాధపడుతూ ఉంటుంది అనమాట. నువ్వేం బాధపడక నక్షత్ర, దాని సంగతి నేను చూసుకుంటాను కదా, నువ్వైతే బెడ్రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకోపో అనేసి అపూర్వ అయితే నక్షత్రాన్ని పంపించేస్తానమాట. ఇంకా అపూర్వ పంపించిన ఒక లేడీ అయితే శరత్చంద్ర దగ్గరకు వచ్చేసి, శరత్చంద్ర గారు మీరేమో భూమిని చూసి సంతోషపడుతున్నారు, కానీ ఆ గగను భూమి అయితే రాత్రంతా ఒక రూమ్లో ఉన్నారని చెప్పేసి మీడియాలో చాలా పుకార్లు వచ్చాయి చూసారా అనేసి ఇంకా ఆ లేడీ అయితే ఒక వీడియో అయితే శరత్చంద్రకు చూపిస్తనమాట. అంతే శరత్చంద్ర షాక్ అవుతాడనమాట. అసలు ఇంకా వెంటనే అపూర్వ వచ్చేసి, అవును బాబా ఆ గగన్ గాడే ఇదంతా ప్లాన్ చేశాడు, ఇంకా భూమిని అయితే తనతో ఒక రాత్రంతా రూమ్లో ఉంచుకొని మీడియా వాళ్ళని పిలిపించి ఇంకా మన పరువంతా తీసేలా చేశాడు, ఇప్పుడైతే భూమిని పెళ్లి చేసుకుంటానని కూడా అనౌన్స్ చేశాడు, వాడిదంతా కావాలని చేస్తున్నాడు బాబా, భూమిని పెళ్లి చేసుకొని ఇంకా ఆస్తంతా ఇంకా వాడి పేరు మీద రాయించుకొని మనల్ని ఎల్లగొట్టాలని చూస్తున్నాడు బావా, ఇదంతా వాడి పనే బావా అనేసి ఇంకా అపూర్వ బాగా ఎక్కించి చెప్తుంది అనమాట శరత్చంద్రకి, వాడు ఇంత పని చేస్తాడా అనేసి. ఇంకా శరత్చంద్ర కోపంగా అయితే ఇంకా పెద్ద గన్ను తీసుకొస్తాడనమాట. ఇంకా వెంటనే కేపీ వచ్చేసి, ఆగండి బావగారు, అసలైతే ఇదంతా చేసింది గగన్ కాదు, నేను చేశాను. ఇంకా భూమి గగన్ ఇద్దరు అయితే ఆ రోజు రాత్రి అయితే ఆ రూమ్లో ఉన్నట్టు నేనే మీడియా వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, ఇందులో గగన్ తప్పేమీ లేదు అనేసి కేపీ అంటూ ఉంటాడనమాట. అంతే ఒక్కసారిగా అందరు షాక్ అవుతారనమాట. ఇంకా అపూర్వ అయితే కేపీ మాట్లాడినవన్నీ అయితే వీడియో తీస్తూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క అయితే చెర్రీ అయితే గగన్ని కలిసి మాట్లాడుతూ ఉంటాడనమాట. అన్నయ్య నీకు ఒక బ్యాడ్ న్యూస్ గుడ్ న్యూస్, ఆ శరత్ చంద్ర కోమాలో నుంచి బయటపడ్డాడంట అనేసి చెర్రీ అంటూ ఉంటే, ఇది గుడ్ న్యూసే కదరా, అయినా భూమి కూడా కోరుకుంది ఇదే కదా, శరత్చంద్ర కోమాలో నుంచి బయటకు వస్తేనే పెళ్లి చేసుకుంటానని చెప్పింది కదా, ఇంక ఇది సంతోషమే కదరా అనేసి గగన్ అంటూ ఉంటే, ఎలా అన్నయ్య అసలు మామయ్య కోమాలో నుంచి బయటకు వచ్చాడు కదా, ఇప్పుడు మీ పెళ్ళి అయితే జరగనిస్తాడా అనేసి ఇంకా చెర్రీ అంటూ ఉంటాడనమాట. ఇంకైతే నెక్స్ట్ ఏం జరుగుతుందో అయితే చూద్దాం. Thank you.